అన్న, మీ పేరు చెప్పండి.
నరసింహులు సార్ నా పేరు.
అన్న, ఇక్కడ మీరు ప్రొద్దుటూరు స్థానికులా?
పొద్దుటూరు స్థానికులు సార్ మేము.
ఎట్లా వైసీపీ ప్రభుత్వం చూశారు, గతంలోనేమో టీడీపీ ప్రభుత్వం చూశారు, ఏ ప్రభుత్వ హయాంలో మీకు ఇక్కడ ప్రొద్దుటూరులో అభివృద్ధి జరిగింది?
ప్రభుత్వంలో ఒక పేదవానికి అనేది ఒక పని పాటలు చేసేవానికి అనేది ఏది సదుపాయం లేదు సార్. ఒక ఎంపీ సీటు కాని నుండి ప్రెసిడెంట్ల నుండి ఎమ్మెల్యే వరకు ఒక నాయకులు, ఒక లీడర్లు అంతవరకే ఒక పరిపాలన జీవిస్తా చేస్తా వస్తా ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వంలో 5 ఏళ్ల పరిపాలన అంటారు ప్రజలు, మూర్ఖులు. 5 ఏళ్లలో 2 ఏళ్ల కరోనా వచ్చింది. 2 ఏళ్ల కరోనాలో ఏ ముఖ్యమంత్రి అయినా కానీ 3 ఏళ్ల పరిపాలనలో ఎవరు ఏం డెవలప్మెంట్ చేయలేరు. ఏ ముఖ్యమంత్రి ఏం సమయం సరిపోదు, ఏ ముఖ్యమంత్రి కానీ చేయలేరు.
సమయం సరిపోదు,
అతనికి అన్నేళ్ళు ఇంతకుముందు ఆయన చంద్రబాబు నాయుడు సార్ ఉన్నాడు కదా, అతను ఎన్నేళ్ళు 14 ఏళ్ళు 15 ఏళ్ళు 18 ఏళ్ళు ఎన్నాడు కదా, అతను అదే ఆ ప్రభుత్వంలో సదుపాయం చేయగలరు కదా, ఆయన సమయం ఉంది. ఈయన 5 ఏళ్ల పరిపాలనలో 2 ఏళ్ళు కరోనాలో వచ్చి 2 ఏళ్ళు ఇంట్లో ఉండి బయటికి మనుషులు లేక పోక అష్ట కష్టాలు పడి ఇబ్బందులు పడి సమస్యలు ఆయనకి ఏదైనా ప్రాసెస్ జరగక ఆయనకి ఏం ఆదాయం లేక ఎట్నో ఆయన దొంగనో ముచ్చునో ఇది ఇసుక దోలో అది దోలో ఇది దోలో ఒక పేదవానికి అది ఇది చేసుకుంటా చెందుకుంటా వస్తున్నాడు. 3 ఏళ్ల పరిపాలనలో ఏ ముఖ్యమంత్రి కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఎవరు ఏం చేయలేరు సార్. ఏది చాలదు వాళ్ళకు సదుపాయం, ఏది చాలదు చాలదు. కాబట్టి ఊరికి మన వీళ్ళు ఏమంటారంటే ఆయన జగన్ మోసగాడు, అది ఇట్టా ఇది ఇట్టా అని ఊరికి అంటున్నారు. కానీ అతను మోసగాడు అనేది
కానీ ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ కానీ లేదంటే చంద్రబాబు కానీ ఈ సైకో పాలన తరిమి కొట్టాలి, జగన్ తరిమి కొట్టాలి అని చెప్పి భయంకరంగా ఇట్లా విమర్శలు చేస్తున్నారు కదా, ఆ విమర్శలు మీరు ఎలా చూస్తారు?
సారు? ఇప్పుడు సైకో పాలన అని అంటున్నారు కదా, ఇతని గురించి ఊరికే ఊరికే చర్య పుచ్చుకుంటారే కానీ వాళ్ళు ఉన్నప్పుడు ఆ వాళ్ళ పాలన ఉన్నప్పుడు వాళ్ళు మామూలుగా చేసి సైకో పాలన అంటే ఒక పద్ధతిగా ఉంటుంది. వాళ్ళు ఏం చేయకుండా ఈయన సైకో పాలన అంటే 3 సంవత్సరాలు సైకో పాలన అంటే ఏం చేస్తాడు సార్? 3 సంవత్సరాల్లో సైకో పాలన అంటే ఏం చేస్తాడు?
కానీ ఉన్న సమయంలో చేయాల్సినంత చేశాడుగా.
ఉన్న సమయంలో చేయాల్సినంత చేసినాడు. ఏదో పేదలకు ఒక ముసలి వాళ్ళకి కానీ ఒక పింఛని రూపంలో కానీ ఏదన్నా ఆడవాళ్ళకు ఏదన్నా వచ్చే ఒక అర్హత అనేది ఉంటే అతనికి వాళ్ళ గురించి ఇంటికి సదుపాయంగా వచ్చింది, వాళ్ళ అకౌంట్లోనే డబ్బు పడి వచ్చింది. అప్పుడు ఆనాడు గురించి ఏమో ఒక రైతు కాడికి పోయి, ఒక ప్రెసిడెంట్ కాడికి పోయి, ఒక ఎమ్మెల్యే కాడికి పోయి, ఒక ఎంపీ కాడికి పోయి ఇప్పించుకొచ్చుకునేది ఏం లేదు. ఇతను మామూలుగా ఇంటింటికి వచ్చి ఒక సదుపాయం చేసి వస్తున్నాడు. అది ఒక మంచిదే.
కానీ మొన్న ఒక్కరోజు వాలంటీర్లు కనపడకపోతే వృద్ధులు పెన్షన్లు అంతా అల్లాడిపోయారు.
ఎంత అల్లాడిపోయారు సార్ చుచ్చు కదా. మొన్న ఒక నెలలో వాళ్ళకు పింఛని రావాలంటే ఎంత ఇబ్బందులు పడి వాళ్ళు ఎన్ని కష్టాలు పడి ఆనవికి ఎన్ని మాటలు నానాక మాటలు తిట్టుకుంటా వాళ్ళు ఎంత కష్టాలు పడినారు సార్. మామూలుగా అదే మామూలుగా ఇతని పరిపాలనలో అయితే ఇంటికాడికి వచ్చి ఏదో ఇచ్చిపోతుంటే వాళ్ళు సంబరంగా ఉండి ముసలి ముతక అంటే పేదాబిక్కు అర్హత కల్లా ఆయన ఆహ్వానించి చేయగలిగినాడు. అది పరిపాలన, మంచి పరిపాలన సార్ ఇది మొత్తానికేమో. ఆయన ఏం చేస్తున్నాడో 2-3 ఏళ్ళ పరిపాలనలోనే ఇంత డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాడు. ఆనాడు ఇవన్నీ గుంతలు ఉన్నాయి. ఇప్పుడు ఈనాడు ఆనందంగా మనుషులు కుక్కుని ఒక ఆనందంగా వ్యవహారాలు చేసుకుంటూ ఉన్నారు. మంచి ఒక పరిపాలన బాగానే.
ఎట్లా ఇప్పుడు కూటమి సభ్యులంతా కూడా, కూటమి అంతా కూడా కలిసి వస్తుంది. జగన్ మీద, జగన్ని పరిగెత్తిస్తానంటున్నారు, జగన్ని దించేస్తానంటున్నారు, ఇవన్నీ అధికారం లేకుండా చేస్తానంటున్నారు, ఇంటికే పరిమితం చేస్తానంటున్నారు, ఇలాంటి రకరకాలైన వ్యాఖ్యలన్నీ చేస్తూ ఉన్నారు.
పరిగెత్తించారంటే సార్,
ఎట్లా కూటమిని మరి ఢీకొట్టి నిలబడగలుగుతాడా జగను?
సార్ దేవుని అండంటే నిలబడగలుగుతాడు. ఆయన అండ లేకపోతే నిలబడలేడు. న్యాయం అంటే ఆయన చూపించాడు, అన్యాయం అయితే చూపించలేడు. న్యాయం అంటే చూపించాడు. అది
మరి వాళ్ళ చెల్లి ఇప్పుడు జగన్ చెల్లి షర్మిలమ్మ కూడా మొత్తంగా ఆయనకి యాంటీగా ప్రచారం చేస్తుంది, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని చెప్పి చెప్తా ఉంది. మరి షర్మిలమ్మ మాటలు నమ్ముతారా మీరు?
నమ్మకూడదు సార్. ఇప్పుడు తీరానికి వచ్చినాక ఇప్పుడు ఆయన వివేకానంద రెడ్డి చంపినాము, అది చంపినాము, ఇది చంపినాము అని అనుకుంటున్నారు అంతేగాని అంతకుముందంత పరిపాలన ఉండాడు, అంతకుముందంత ఉండాడు, అంతకుముందంతా వీళ్ళు లేపెట్టి అది ఆయనను ఏదో ఒకటి చేయాలి కదా. తీరా నువ్వు అవకాశం వచ్చినప్పుడు నువ్వు ఆయన ఏదో గబ్బు కొట్టేయాలని చెప్పి ఈ విధంగా వాళ్ళు కుట్రపడి సమస్య మాట్లాడుతారు.
అంటే ఇది కేవలం జగన్ని గబ్బు పట్టేయటం కోసమే షర్మిలమ్మ చేస్తుందా?
గబ్బు కొట్టేయడం కోసమే సార్. ఇంతకుముందు చెరువులమ్మ ఉండేది కదా, ఎక్కడ పోలే కదా, ఆమె ఉండేది కదా. ఆమె వివేకానంద కూతురు ఆమె ఉన్నది, ఆయమ్మ ఉన్నది, ఆయమ్మ ఉన్నది, ఆయమ్మ ఉన్నది, ఆమె ఉన్నది.
సునీతమ్మ.
పరిపాలన ఎప్పుడే ఏదో కొన్ని పట్టుకొని ఏదైనా కోర్టుకు వేసుకొని అయ్యేసుకొని ఇయ్యేసుకొని నువ్వు చంపినా ఉన్నా అది ఇట్టా ఇది ఇట్టా అని ఆయన ఏం చెరిపుచ్చుకోలే. తీరానికి వచ్చినాక వాళ్ళు ఏం చేస్తారంటే చెరిపుచ్చుకుంటారు. ఎందుకని ఆయనను గబ్బు పట్టేయాలని, ఆయన గబ్బు పట్టేయాలని, ప్రజల్లో ఒక అసూయ అనేది ఒక ఏర్పాటు చేయాలని.
సో ఇప్పుడు వరకు జరిగిన జగన్ పాలనలో మీరు సంతృప్తికరంగా ఉన్నారా?
సార్ నాకైతే ఏం చెందలే, అంటే నాకు అర్హత లేదు. కానీ ఏమైతే సంపూర్తికి ప్రజలు ఆనందంగా
కానీ మీ ఇంటి చుట్టుపక్కల కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఉంటారు కదా.
ఆనందంగా ఉండారు కాబట్టి మనకు కొంచెం ఆనందమే సార్.
ఓకే.
అది.